నీతో యాత్ర చేయు మార్గములు ఎంతో రమ్యమైనవి, అవి నాకెంతో.
Praise the Lord. Hallelujah.
మీరు వెళ్ళండి, నేను తీస్తాను.
ఉండండి ఒక నిమిషం. ఇప్పుడు మనం అదో కనపడుతుందే, అదే రోప్ వే. అక్కడి నుంచి రోప్ కార్ మనల్ని బయటికి తీసుకెళ్తుంది, పైకి తీసుకెళ్తుంది కైలాసగిరి. అదిగో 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 అక్కడ మనం బైబిల్ నూట పదహారు సారి పూర్తి చేసి నూట పదిహేడు స్టార్ట్ అయిపోతున్నాం. అయ్యా
చూడండి, ఇదేంటో చూడండి, అంకుల్ చెప్తారు.
ఎంత బాగుంది.
ఎంత బాగుందో చూడండి వ్యూ. ఇది మన కైలాసగిరి రోప్ లైన్ మీద ఉన్నాం.
ఓకే, చాలు చాలు చాలు.
చూడండి, ఇందులో ఎక్కుతున్నాం మనందరం కూడా.
ఓకే,
అంకుల్ ఎక్కుతున్నారు, ప్రతాప్ అంకుల్ ఎక్కుతున్నారు రోప్ లైన్. చూడండి, అంకుల్ ఎక్కుతున్నారు చూడండి. నలుగురేనండి, నలుగురేనంట.
వస్తుంది,
Praise the Lord. Hallelujah.
అదో వస్తుంది,
ఇలా మనం వెళ్తున్నాం.
Hallelujah.
అన్న ఒకసారి ది అన్న అన్న అది అన్న ఒకసారి ఒకసారి బిల్డింగ్లు దిగా కిటికీలో ఉంటుంది
Hallelujah. Thank you, Jesus. Thank you, Jesus.
వచ్చింది వచ్చింది వస్తుంది, అరికి వచ్చింది.
ఇది కంతలో ఉంటుంది.
అదో అదో మాదిరిపోతుంది. హాయ్ హాయ్,
హాయ్
ఖాళీగా ఉంది.
అదిగో మాదిరిపోతుంది. హాయ్ హాయ్,
హాయ్.
ఖాళీగా ఉంది.
అదిగో. ఓకే,
బీచ్ చాలా బాగుంది.
చాలా అన్నీ బాగా తీశాడు. ఓకే, అది తీసావు కదా, రోప్ తీసావు కదా.
ఇటు కూర్చొని ఇటు
తీసి తీసాను తీసా తీసా.
ఏపీటీసీ సేవకులందరూ
ప్రైజ్ the lord, దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనందరం వైజాగ్ కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం.
అలా ఉన్నారు.
చూడండి, ఇది వైజాగ్ కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జ్.
చిన్న అనవచ్చు.
చూడండి, ఇక్కడ బ్రదర్ A.Prathapan గారు నూట పదహారవసారి బైబిల్ పూర్తి చేసి నూట పదిహేడవసారి ప్రారంభించడానికి ఇక్కడ మేము అందరం చేరి ఉన్నాం.
అలా చెప్తుంది
అయితే కొన్ని కారణాల వల్ల ఇంకా బ్రిడ్జ్ పనులు కాకపోవడం చేత ఇంకా ఓపెన్ కాలేదు.
సీఎం
సీఎం చేయాలి. అయితే ఇక్కడ బైబిల్ పూర్తి చేయడానికి వచ్చాం కాబట్టి, అది దేవుని పని కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ బైబిల్ పూర్తి చేసి నూట పదహారోసారి పూర్తి చేసి నూట పదిహేడోసారి ప్రారంభించడానికి ప్రతాపన్తో పాటు మేమందరం ఇక్కడ చేరి ఉన్నాం. ఇప్పుడు అన్న బైబిల్ పూర్తి చేస్తారు.
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ఖర్చు ఖర్చు అని
పరిశుద్ధులైన తండ్రి, మహోన్నతుడైన మా యేసు జీవాధిపతి, మీకు వందనాలు. దాసులనైనా తన జీవించిన ఆయుష్కాల దినాల్లో ప్రభువా, అయా తండ్రి, తన నీ గ్రంథమును చదువుటకు నాయన ఎంతో శ్రద్ధాభక్తులు కలిగిన ఆయన నూట పదహారు సార్లు పూర్తి చేసుకుని నూట పదిహేను సారి ప్రారంభించడానికి కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జి దగ్గరికి వచ్చినాం. అది ప్రారంభం కానుండవలన దాని యొక్క మరి దగ్గరలోనే ఈ యొక్క కొండ మీద ప్రభువా మరలా ప్రారంభిస్తుండగా మీ దాసులు మీకు మీరు ఆయుష్ పొడిగించి ఆరోగ్యం ఇచ్చి ఈ గ్రంథాన్ని చదివి అనేకులకు దాన్ని వివరించి నాయన నశించిపోతున్న అనేక మందిని రక్షకులు కూడా నడిపించడానికి నాయన సంఘాలు బలపరచబడడం మీరు సహాయం చేయమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి.
చాలు చాలు, చిన్నది చాలు చాలు, చిన్నది చిన్నది చిన్నది. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు మనము దేవుని కృప చేత ప్రభు మనకి ఇచ్చిన పరిశుద్ధ గ్రంథమును నూట పదహారో సారి పదహారో సారి పూర్తి చేయబోతున్నాం. ఆమేన్.
హల్లెలూయా.
గ్రంథంలో ఆఖరి నాలుగు వచనాలు. దేవునికి స్తోత్రం. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విని ప్రతి వానికి నేను సాక్ష్యమిచ్చుచున్నది ఏమనగా, ఎవడైనను వీటిలో మరి ఏదైనాను కలిపిన ఎడల ఈ గ్రంథములో రాయబడిన తెగులను దేవుడు వానికి కలుగజేయును. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములో ఏదైనాను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథంలో రాయబడిన జీవవృక్షంలోను పరిశుద్ధ పటములోను వానికి పాలు లేకుండా చేయును. ఈ సంగతులను గురించి సాక్ష్యమిచ్చుచున్నవాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఆమేన్. ప్రభువైన యేసు రమ్ము. ప్రభువైన యేసు కృప పరిశుద్ధులకు తోడై ఉండును గాక. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
చప్పట్లు కొట్టి హల్లెలూయా చెప్పండి. నూట పదహారు పూర్తి అయింది. హల్లెలూయా.
ఈ అందమైన ప్రదేశంలో దేవుడు తీసుకొచ్చిందుకు ఆయనకే మహిమ. నూట పదిహేడు స్టార్ట్ చేద్దాం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందరి గ్లాస్ మీరు చూసారా? పైకి చూడండి ఎలా ఉందని, పైకి చూడండి ఎలా ఉందని.
చూశాం చూశాం.
ఎలా ఉంది బ్రదర్?
చాలా బాగుంది.
సరే, దేవుని చేత మీద అందులో మళ్ళీసారి పూర్తి చేద్దాము. ఆ ఇప్పుడు ఆది కాండము మొదటి అధ్యాయంలో మొదటి ఐదు వచనాలు. ఆదింది దేవుడు భూమి ఆకాశమును సృజించెను. భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలం పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని అనగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరు చే వేరు చేసెను. దేవుడు వెలుగునకు ఆ పగలనియు చీకటికి రాత్రినియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగా ఒక్క దినమాయెను.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నూట పదిహేడు సార్ స్టార్ట్ చేసేసాం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికే స్తోత్రము
స్తోత్రము
గానము
గానము చేయుటయే
గానము
చేయుటయే మంచిది మనమందరం.
మంచిది.
స్తుతి గానము.
ఆగండి, దీన్ని ఏం చేస్తామంటే బైబిల్ చదువు అలేలేము కదా, అక్కడ కట్ చేయి. ఇప్పుడు నీరా నీ ఉండకపోతే.